అప్పుడు
సార్, ఆయన సిటీలో ఉన్నాడు కదా, దాదాపు సంవత్సరం ఉన్నా ఎందు- ఎందుకు పట్టుకోలేకపోయారండి అప్పుడు?
అంటే సిటీలో ఉండేవాడు కాదు, ఆయన బయట ఉంటూ అప్పుడప్పుడు వచ్చి కొద్ది రోజులు ఉండేసి వెళ్ళిపోతుండేవాడు అంతే.
హుహు. అది చిలకలగూడ లిమిట్స్లో ఉండేవాడు కదండి.
ఈ పని ఎక్కడ అంటే ఏంటంటే మెయిన్ సాఫిస్టికేషను, చాలా టెక్నాలజీని గురించి బాగా అవగాహన పెంచుకోవడము, పోలీసుల్ని ఎట్లా అవాయిడ్ చేయాలని తెలుసుకోవడము, ఆ ప్రాంత ఆ ప్రాంతాల వల్ల అతను కొద్దిగా పట్టుకోవడం అనేది కొద్దిగా ఇబ్బంది, కష్టపడి ఉండేది.
ఓకే సార్, మీరు నక్సల్స్ మూవ్మెంట్ చూశారు, ఇటు ఇండియన్ ముజాహిద్దీన్ వాళ్ళు, వీళ్ళ ఐడియాలజీ వేరా, వీళ్ళది రెండు ఒకటేనా? ఇద్దరు వైలెన్స్ చేస్తుంటారు, వీళ్ళిద్దరు ఎవరు బెస్ట్ అంటారు?
బెస్ట్ అంటే ఇప్పుడు సి బెస్ట్ అని ఎవరు చెప్పలేమండి, ఇద్దరిది కూడా వైలెన్సే, వైలెన్స్.
అవును.
బట్ ఈ ఇస్లామిక్ ఇదే ఈ మన ఈ ఇండియన్ ముజాహిదీన్ ఏంటంటే ఇన్నోసెంట్ చచ్చిపోతారండి. ఎక్కడెక్కడ ట్రైన్స్లో బాంబ్స్ పెడతారు, షాపింగ్ మాల్స్లో పెట్టేస్తారు. మొన్న కూడా చూశారు కదా, రామేశ్వరం కేఫ్లో పెట్టేసి మాల్స్ పెట్టేశారు.
కేఫ్లో
మావోయిస్టులు కొద్దిగా సెలెక్ట్ టార్గెట్ చేస్తుంటారు, వాళ్ళకి ఎవరో వాళ్ళకి ఎవరైతే వ్యతిరేకంగా పనిచేస్తున్నారో ఇన్నోసెంట్ జోలికి వెళ్ళరు. That is the difference. So అది వీళ్ళకి వాళ్ళకు ఉన్న డిఫరెన్స్. బట్ వైలెన్స్ అనేది బోత్ గ్రూప్స్లో వైలెన్స్ ఉంటుంది.
కామన్. ఓకే సార్, పల్నాడు ఉందంటారు, కౌంటర్ ఇంటెలిజెన్స్ తర్వాత అండి?
నేను కౌంటర్ ఇంటర్ తర్వాత ఒక వన్ ఇయర్ సూడాన్కి సూడాన్కి వెళ్ళానండి, యుఎన్ మిషన్కి వెళ్ళాను.
వస్తావా? ఉమ్. ఉమ్.
అక్కడ సౌత్ సూడాన్, సూడాన్ అనేది ఒకే కంట్రీ. అక్కడ సూడాన్లో ఏంటంటే ముస్లిమ్స్, క్రిస్టియన్స్. నార్త్ సూడాన్ అంతా ముస్లిమ్స్ ఉంటారు, సౌత్ సూడాన్ అంతా క్రిస్టియన్, రకరకాల ట్రైబ్స్ ఉంటాయి, వాళ్ళు క్రిస్టియానిటీని ఫాలో అవుతుంటారు. బట్ రిసోర్సెస్ వచ్చేసి ఆయిల్ రిసోర్సెస్ అన్నీ కూడా సౌత్ సూడాన్లో ఉంటాయి.
ఉమ్.
నార్త్ సూడాన్ వాళ్ళు వాళ్ళని మొత్తము వాళ్ళకి కావాల్సిన పైప్ లైన్ మాత్రం అక్కడి నుంచే ఉంటుంది. పోర్ట్ సూడాన్ అని అక్కడే ఓన్లీ వన్ పోర్ట్ ఉంటుంది.
ఉమ్.
సో వాళ్ళు తరతరాలుగా వాళ్ళే డామినేట్ చేస్తూ ఈ రిసోర్సెస్ అన్నిటినీ వాళ్ళే వాడుకొని ఆ నార్త్ సూడాన్ని డెవలప్ చేసుకొని ఈ ఏరియాని నెగ్లెక్ట్ చేస్తున్నారనే ఉద్దేశంతో there is a civil war.
Um.
Twenty five years నుంచి అక్కడ నార్త్ సూడాన్కి సౌత్ సూడాన్ గొడవలు జరుగుతున్నాయి. అప్పుడు యుఎన్ మిషన్ ఎస్టాబ్లిష్ చేసి కొంత రెఫరెండం పెట్టాలి. అంటే ఏంటి, టూ థౌజండ్ టెన్ ప్రాంతంలో టూ థౌజండ్ టెన్లో ప్రజలు సూడాన్ కలిసి ఉంటున్నారా లేదా విడిపోతారా అని రెఫరెండం పెట్టాలి as per the U N brokered agreement.
um. Okay.
దానికి అక్కడ డిప్లాయ్ చేశారు, స్టేజ్ బై స్టేజ్ చేయడానికి యుఎన్ ఫోర్స్ని డిప్లాయ్ చేశారు.
ఉమ్.
అక్కడ సివిల్ పోలీస్, యుఎన్ పోల్ అంటారు మమ్మల్ని, ఉన్ పోల్ అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సివిల్ పోలీస్ టాస్క్ వచ్చేసి ట్రైనింగ్ ఇవ్వడం. అక్కడ సూడాన్ పోలీస్కి ఏంటంటే సివిల్ పోలీస్ కూడా అక్కడ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వారు వాళ్ళు కూడా వార్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళకి హ్యూమన్ రైట్స్ గురించి కానీ, ఇన్వెస్టిగేషన్ కానీ, కమ్యూనిటీ పోలీసింగ్, ఇవన్నీ డెమోక్రటిక్ పోలీసింగ్ మెథడ్స్ వాళ్ళకి తెలియదు.
ఉమ్. ఉమ్.
అందుకనే అక్కడ ఇంటర్నేషనల్ పోలీస్ ఆఫీసర్స్ని పంపించి వాళ్ళకు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేయడం, రకరకాల ప్రజెంటేషన్స్ వాళ్ళకి చేసి ప్రాక్టికల్గా చెప్పడం, అది టాస్క్ అక్కడ.
అచ్చా! అంటే వన్ ఇయర్ చేశారండి అక్కడ?
వన్ ఇయర్ అక్కడ ఉన్నాను.
సరే, వన్ ఇయర్‌లో మన ఇండియన్ పోలీస్‌కి, సుడాన్ పోలీస్‌కి డిఫరెన్స్ కనిపించిందా?
చాలా డిఫరెన్స్. సుడాన్ పోలీస్ అసలు ప్రిమిటివ్గా, చాలా ప్రిమిటివ్ కదండి వాళ్ళు.
హ్మ్.
అంటే వాళ్ళదంతా కొద్దిగా మిలిటరీ స్టైల్ పోలీస్ టైప్ ఉంటుంది.
ఉంటదా? పబ్లిక్ యాటిట్యూడ్ చూడండి.
పబ్లిక్ యాటిట్యూడ్, పబ్లిక్ అంతా అవేర్నెస్ ఉండవు, రైట్స్ గురించి తెలియవు.
అచ్చా!
అప్పుడంతా అక్కడ డిక్టేటర్షిప్ ఉండేది కదండి, సూడాన్లో అంతా డిక్టేటర్షిప్ ఉండేది.
హుహు. ఆహా!
కాబట్టి చాలా బేసిక్ కమ్యూనిటీస్ కూడా ఏమి ఉండేవి కాదు అక్కడ. మనకి వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంది పోలీస్కి.
ఓకే. సుడాన్ తర్వాత మరి మన ఇండియా వచ్చారు.
సూడాన్ తర్వాత నేను ఇండియాకి వచ్చానండి. అప్పుడు అక్కడ నేను హైదరాబాద్ సిటీలో ట్రాఫిక్ డీసీపీగా కొద్ది రోజులు పనిచేశాను. దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన పనిచేశాను.
ఇప్పుడు ఎవరండి సిపి ఖాన్ గారా?
సిపి గారు ఏకే ఖాన్ గారు ఉండేవారు సిపి, అడిషనల్ సిపిగా సివి ఆనంద్ గారు ఉండేవారు.
ఆ! ఆ!
అది కూడా ట్రాఫిక్ కూడా చాలా ఇంట్రెస్ట్గా, అంటే నేను ఇటు పక్క డీసీపీ ట్రాఫిక్ వన్ అనేవాళ్ళు నన్ను.
ఇటు సౌత్ జోనా మీరు? ఆ!
అంటే ఇటు మన బంజారా హిల్స్, ఈ అసెంబ్లీ, ఆ ప్రాంతాలన్నీ, పంజాగుట్ట, అంటే కోర్ సిటీ, అంటే మెయిన్ సిటీ అంతా వచ్చేది.
అచ్చా! పంజాగుట్ట.
బాగా అంటే చాలా కష్టపడి పనిచేయడం జరిగింది అప్పుడు అడిషనల్ సిపి గారు కానీ
కానీ మీకు మెయిన్ అక్కడే కదండీ. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ఇల్లు కూడా అక్కడ ఉండేది.
రాజశేఖర్ మనసు ఎక్కువ ఉండేది.
వేవీ మూవ్‌మెంట్ కూడా ఎక్కువ ఉంటది.
అంటే కోర్ ఆఫ్ కోర్ యాక్టివిటీ
మీరు వచ్చేసారి రాజశేఖర రెడ్డి గారు లేరనుకుంటా.
ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నారు, చనిపోయారు. కరెక్ట్, రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు చనిపోయారు అప్పుడు రోశయ్య గారు ఉన్నారు సీఎంగా, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా సీఎంగా ఉన్నారు నేను ఉన్నప్పుడు.
ఆ! లే చనిపోయారు. రెండు వేల తొమ్మిది మీరు వచ్చి ఉంటున్నారు. హ్మ్. హ్మ్.
కరెక్ట్.
ట్రాఫిక్‌లో ఒక చిన్న క్వెషన్ అండి. హైదరాబాద్ పబ్లిక్‌కి ట్రాఫిక్ సెన్స్ ఉందనుకోవచ్చా? లేదనుకోవచ్చా?
ట్రాఫిక్ సెన్స్ పర్వాలేదండి, చాలా మటుకు డిసిప్లిన్ ఉంటుంది. అంటే సిటీ ఓల్డ్ సిటీలో కొద్దిగా వాళ్ళు సరిగా ట్రాఫిక్ ఫాలో కారు, బట్ కొత్త సిటీలో పర్వాలేదండి, పర్వాలేదు, కొద్దిగా బెటరే ట్రాఫిక్ ఫైన్స్ అది
సార్, ఆ ట్రాఫిక్‌లో మీకు మూడు ఈలు కనిపిస్తాయి. Enforcement, education, engineering. Engineering మీది కాదు కాబట్టి ఈ రెండిట్లో మీరు దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు? అప్పట్లో ఇచ్చేవారు.
ఎన్ఫోర్స్మెంట్ బాగా చేసేవాళ్ళము. అప్పుడు ఏం చేసేవారు అంటే వారానికి ఒక స్పెషల్ డ్రైవ్ మాదిరి చేసేవాళ్ళం. ఒక వారము ట్రిపుల్ రైడింగ్ అని, ఒక వారము నంబర్లెస్ ప్లేట్స్ అని, అట్లా ఎన్ఫోర్స్మెంట్ ఎక్కువ అవేర్నెస్ చేస్తుండే వాళ్ళము. అదే ఇంకోటి ఏంటంటే అప్పుడు గోషామహల్లోనే ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉండేది.
హ్మ్.
తర్వాత బేగంపేటలో కూడా ఒక కొత్త ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ని ఓపెన్ చేయడం జరిగింది.
హ్మ్.
కంపల్సరీగా ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ అంటే బిఫోర్ ఎవరన్నా పట్టుకుంటే ఫైన్ వేసే ముందర వాళ్ళని ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కి పంపించి అక్కడ ఫిలిమ్స్ అది చూపించి తర్వాతనే ఫైన్స్ వేసేవాళ్ళం.
హ్మ్.
ఆ విధంగా ఎడ్యుకేషన్ కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళం.
అచ్చా! ఓకే. సార్, ట్రాఫిక్ తర్వాత?
ట్రాఫిక్ తర్వాత నేను తిరుమల తిరుపతి దేవస్థానంకు ట్రాన్స్ఫర్ అయ్యానండి.
హ్మ్.
అక్కడ చీఫ్ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్నాను. అక్కడ కూడా దాదాపు one year one and half year one year ten months నేను పనిచేశాను.
అక్కడ మీ అచీవ్‌మెంట్ ఏముందండి?
అచీవ్మెంట్ అంటే మెయిన్ అక్కడ చాలా ప్రణాళికలు ఉన్నాయి. అక్కడ మనకి తిరుమల తిరుపతి దేవస్థానం సెక్యూరిటీ గురించి చాలా కమిటీస్ స్టడీ చేసి రిపోర్ట్స్ ఇచ్చాయి. ఒకటి సుబ్రహ్మణ్యం గారి కమిటీ, తర్వాత ఆంజనేయ రెడ్డి గారు కొన్ని కమిటీ రిపోర్ట్స్ ఇచ్చారు, మన ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వాళ్ళు కొన్ని కమిటీస్ ఇచ్చారు. ఆ సెక్యూరిటీలో వాళ్ళు ఇన్నర్ కార్డును మన మాళా వీధుల చుట్టూ ఒక మెష్ వేయాలి అని చెప్పేసి ఫస్ట్ రికమెండేషన్.
హ్మ్.
తర్వాత అవుటర్ కార్డును చుట్టూ, అంటే మెయిన్ ఫారెస్ట్లో నుంచి కూడా ఎవరు రాకుండా ఒక అవుటర్ కార్డు ఉండాలని చెప్పేసి రకరకాల ప్రణాళికలు వాళ్ళు పెట్టారు. ఒక స్టాండర్డ్స్ ఇవి అచీవ్ చేయాలని పెట్టారు.
హ్మ్.
వాటిలో ఇన్నర్ కార్డును నేను కంప్లీట్ చేయించేశాను.
హుహు.
అంటే అప్పుడు ఈఓ గారు అందరూ సపోర్ట్, మెయిన్ సపోర్ట్.
అచ్చా!
తర్వాత అవుటర్ కార్డును కూడా ఎలా చేయాలి అని చెప్పేసి అప్పుడే సర్వే చేసి ప్లాన్ అంతా ఇవ్వడం జరిగింది.
హ్మ్.
ఎక్కడెక్కడ మెష్ వేయాలి ఏంటి. ఇప్పుడు బైపాస్ రోడ్ అని వచ్చింది తిరుమలలో, అప్పుడే ఇనిషియల్గా ప్లానింగ్ జరిగింది.
అవునండి.
ఆ బైపాస్ వెంబడే అవుటర్ కార్డును కూడా ఉండాలి అని చెప్పేసి డెసిషన్ తీసుకుంది.
హ్మ్.
తర్వాత బీడీ టీమ్ ఎక్విప్మెంటు, తర్వాత అలిపిరి చెక్ పోస్ట్లో కూడా అప్పుడు అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉండేవాళ్ళు వెహికల్స్ అన్ని చెక్ చేయడానికి.
హుహు. హ్మ్.
అక్కడ ఎస్పీఎఫ్ సిబ్బందిని పెట్టి స్ట్రెంత్ సెక్యూరిటీ స్ట్రెంగ్తన్ చేయడము. తర్వాత సీసీటీవీస్ సీసీటీవీస్ చాలా తక్కువగా ఉండేవి తిరుమలలో. అప్పుడే ఆ బోర్డుకు చెప్పి ఒక సిక్స్టీ క్రోర్స్ ప్రాజెక్టు సీసీటీవీస్ పెట్టడానికి అప్రూవల్ కూడా జరిగింది. సో దాని మీద సబ్సిక్వెంట్గా వచ్చిన వాళ్ళందరూ ఇవి basic things, C C T Vs, security cordons ఇవన్నీ డెవలప్ చేయడం జరిగిందండి.
హ్మ్.
సెక్యూరిటీకి కోఆర్డినేషన్, లోకల్ పోలీస్తో కోఆర్డినేషన్, ఐఎస్డబ్ల్యూతో కోఆర్డినేషన్, సెక్యూరిటీకి ఒక ఫోకస్ బాగా ఇవ్వడం జరిగిందండి.